గుండు అన్నమంటే ఇస్తాడు వాడు, వాడు ఇస్తాడు గుండు అన్నామంటే. షర్ట్లు కూడా ఏం లేవు, అంతా ఆల్రెడీ రెండేండ్లు మూడేండ్లు పైన అయిపోయింది గుడ్డలు తీసి. ఎత్తుకోరా బయట ఎత్తుకోరా ఎండకి. రజుడే వాడికి అబ్బా కళ్ళు మూసుకున్నాడు అబ్బాడా. అయ్యయ్యా పెద్ద పెద్ద ఉన్నాయి గోర్లే. ప్రజెంట్ పెళ్లి కాడికి అయితే వచ్చేసినాం. కళ్ళు మూసుకొని చూడు. అయ్యో. Hey guys, welcome back to my new blog. So friends అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు టైం అయితే ఏడున్నర ఏమవుతుంది మార్నింగ్. సో ప్రజెంట్ క్లైమేట్ అయితే చూడండి మబ్బులు వేసుకుంది ఇట్లా లైట్గా, మొత్తం మంచు పడుతుంది, లైట్గా మబ్బు వేసుకుంది అనమాట. ఈ చరణం ఎత్తేసి స్కూల్ కాడ వదిలేసి అక్కడ నుంచి అట్లే నగరం పోయేసి పాపం తోడుకొని ఇంటికాడ వదిలేసి నగరం పనికి వచ్చేయాల. ఇంకా నగరాన్ని మనకు పని అనమాట ఈరోజు. సో ప్రజెంట్ అయితే బయలుదేరేసాం. ఇంకోళ్ళు చైతన్య వాళ్ళు వాళ్ళు బయలుదేరి వచ్చేస్తే ఇంకా తోడుకొని బయలుదేరిపోయేది అనమాట. ఎరా ఇది జడేసుకుందిరా, రా రా జడేసుకుందిరా, పదరా జడేసుకో పదరా. ప్రజెంట్ ఇంకా మనకి నగరానే పని అనమాట. మొన్న ఒక రోజు పోయినాము అండ్ ఇంకా నిన్న పోలేదు. ఈరోజు వచ్చి పోదాము, ఇంకొక రెండు రోజులు పోదాము. కొద్దిగా ఇక్కడ ఏం పని అయితే లేదు ప్రస్తుతానికైతే. సో అందుకోసం ఇంకా నగరాన్ని పని లోకలే కాబట్టి ఇబ్బంది లేదు. అటనేసి అయితే పోదామనేసి అయితే వచ్చినాం. ఇంకా వీళ్ళని వదిలేసి అయితే నేరుగా పోవాలా. హాయ్ చెప్పు, హాయ్, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి చెప్పు. ఆడ చూసి చెప్పు, లైక్ చేయండి చెప్పు. ఎక్కడికి పోతున్నావా, ఎక్కడికి పోతున్నావా? మమ్మీ కాడికా? మమ్మీ కాడికి బయలుదేరుతున్నావా? సరే బాయ్ అని చెప్పు, బాయ్ ముద్దు పెట్టు. బోర్లు నట్టున్నాయా? కట్ చేసేదానికి కావదు కదా,
యాడ కొట్టేది?
నోటితో కొరకాల్సిందే గోర్లు.
యాడ కొట్టేది నోట్తో?
చూడే ఎట్టున్నాయా, బా పెద్ద పెద్దగా ఉన్నాయి గోర్లే. తుఫాన్ అన్నారు ఈరోజు రేపు, అందుకోసం నేనే చేయమని అయ్యాట. మబ్బు మూసుకొని నల్లగా అటని అటని అవుతుంది చేయనిందే. తుఫాన్ అంటున్నారు అందుకని వాళ్ళు ఎత్తాడు వదిలేసి అట్టు వచ్చినాయి.
పోయినాడు వాడా? టూరికి పోవాలన్నాడు.
ఇరవై తొమ్మిదో తేదీ అంట బస్సులు లేవంట, అంత సవరమలు అయిపోయి ఉంటాయా. ఇరవై తొమ్మిదో తేదీ పోతారంట.
హాఫ్ వైటా?
వైట్ వస్తుంది అన్ని
హాఫ్ వైటా?
వైట్.
క్రీమ్, లైట్ క్రీమా?
అట్లే మొత్తం ముగ్గురు చేస్తే
బాగున్నది, క్లాస్ ఉన్నది.
కలర్ వేస్తే కదా తెలవకపోయిందా? దీనికి ఏమొస్తుంది కలర్? ఇద్దరు తెలుసా?
నేను అదే చెప్తున్నా, చేసి వచ్చిన
ఇదే డిజైనా? డిజైనా?
దానికి డిస్టెన్స్ ఉంటే చేస్తారు, డిస్టెన్స్ లేదు.
వీడియో భయం వచ్చాను అప్పుడే.
యాడికి మీరిద్దరా?
మామ వచ్చేప్పుడు గోపేసుకొని వచ్చే మామ ఆడే
కిదా
ఆడుకున్న బిల్డింగ్, ఆ బిల్డింగ్ కట్టి
కే హై
పట్టి
క్యా కిధర్
వచ్చే వచ్చేలా
ఇక్కడ పక్క ఇదిలో
కొట్టినారు ఛాన్సా.
వెళ్ళిపోతున్నాము.
మీరు పాడచ్చు.
టైం కావాలి.
ఇటు మధ్యాహ్నం అయింది, భోజనానికి అయితే బయలుదేరుతున్నాం అందరూ అయితే. ఇంకా ఇంటికి వేసి భోజనం చేసుకుని అయితే మళ్ళీ రావాలా రెండు రెండున్నరకి అయితే మధ్యాహ్నం. ఎత్తుకోరా, బయట ఎత్తుకోరా ఎండకి ఆనందంగా వస్తాయి. నీళ్ళు వేద్దా
నీలా వచ్చిపోస్తుంది.
మధ్యాహ్నమా? ఎత్తుకోరా. అబ్బా ఇప్పుడు దగి దగి అనిపోతుంది అయ్యకి.
దేవుంటియా.
దేవుండి అబ్బా అబ్బని కూర్చొని పెడదాం ఉండియా. అబ్బా ఎండ చూడా, అబ్బా అబ్బా వజ్రా వజ్రా వాడికి అబ్బా కళ్ళు మూసుకునేవాడు చూడు అబ్బాడా. అయ్యయ్యో కళ్ళు మూసుకునేవాడు, అయ్యో కళ్ళు మూసుకున్నాడు చూడు ఎట్టున్నాడు, కళ్ళు మూసుకొని చూడు.
అబ్బా అబ్బా
అయ్యో
అబ్బా
లాగేదబ్బా, ముద్దు పెట్ట అబ్బాడికే, అబ్బాడికి ముద్దు పెట్ట. అబ్బా సబాస్, వెరీ గుడ్. అయ్యి పండ్లు బాగానే ఉన్నాయి కానీ
ఏ గుడ్డ ఏ గుడ్డ
అయ్యో గుండు అన్నామంటే ఇస్తాడు వాడు,
ఏయ్ గుడ్డ
వాడు ఇస్తాడు కుండు అన్నామంటే.
ఏ గుడ్డ నా
గుండో అన్నామంటే నిన్ను ఇస్తాడు గుండో అని తెలుసుకో.
దు.
ఏం చూడు ఆనందం, నవ్వు వస్తుంది, నవ్వులు వస్తుంది చూడు.
రాయా.
ఏం చేయను ఎండలో పెట్టుకుని బిడ్డనట్ట.
సైలెంట్ ఆడికి.
చలి.
సరే.
నీకు నిద్ర వస్తుందా? ఎచ్చగా తగిలే నీకు నిద్ర వస్తుంది. ఇంతకీ ఏం పేరు పెట్టాలి? ఏం పేరు పెట్టాలి?
అవునా? పో గోతం ఎత్తుకొని. రైటా ఇంకా.
గాలి చూడు ఏం తోలుతుందో, టెంకాయ మాటలు అట్లే ఊగుతున్నాయి. ఇంకా కళ్ళే తెరలేదు ఆయన. నీ కళ్ళు మూసేసినాడు ఆనందంగా, కళ్ళే తెరలేదే. ఏయ్ ఒరబ్లా సింహరాశి అంట పోయిందా? సింహంలాగా పరిగెత్తాడేమో తెలియదే సింహరాశి అంటే. అయితే మన ఇంటికైతే వచ్చేసాం మళ్ళీ. సో ఇది ఒక పెళ్ళి ఒకటి ఉన్నది అనమాట. సాయంత్రం ఒక పెళ్ళికి అయితే పోవాలా. సో ఫ్రెండ్ది ఒక పెళ్ళి అనేది ఉంది. అంటే అప్పుడు మనతో పెయింట్ పనికి వస్తున్నాడు అనమాట. వాళ్ళది ఇక్కడ గాజుల మన్ను, రేణిగుంట దగ్గర గాజుల మన్ను. అతనికి పెళ్ళి అనమాట. ఫోన్ చేసి మరీ చెప్పినాడు ఖచ్చితంగా రావాలనేసి. సో ఇంకా నేను, బాలన్న, మహేష్ అన్న వాళ్ళంతా కూడా పోతున్నాం ప్రజెంట్ అయితే. వాళ్ళ వాళ్ళైతే ప్రజెంట్ పని పోయినారు మహేష్ అన్న వాళ్ళు. నేను కొద్దిగా మనకి ఇంకా కొద్దిగా పని ఉందనేసి ఇంటికైతే వచ్చిన. ప్యాంట్ ఒకటి బుక్ చేశాను అనమాట. ఇదిగోండి ఈ యొక్క ప్యాంటు మీరు ఆల్రెడీ వీడియోలో చూస్తుంటారు. ఇవి ఒక రెండు మూడు ప్యాంట్లు ఉన్నాయి, రెండు మూడు ప్యాంట్లు ఉన్నాయి అంతే. ఇది ఒకటి టైట్ ఎక్కిపోయింది జీన్స్, రెండు ప్యాంట్లు టైట్ ఎక్కిపోయినాయి. సో ఈ ఒక ప్యాంటు, ఈ రో ఈ ప్యాంటు అండ్ ఈ ప్యాంటు, ఈ మూడు ప్యాంట్లే వాడుతున్నాం అనమాట. ఎక్కడైనా వెళ్ళాలన్నా కూడా ఇవే అనమాట. ఏదైనా ఫంక్షన్కి, పెళ్ళిళ్ళకి, మంచి షర్ట్లకి పోవాలన్నా కూడా ఇదే ఈ ప్యాంట్లే. సో షర్ట్లు కూడా ఏం లేవు, అంతా ఆల్రెడీ రెండేళ్ళు మూడేళ్ళు పైన అయిపోయింది గుడ్డలు తీసి. ప్రజెంట్ ఉండే వీటిని వేసుకొని అయితే పోవాలా. ఇదిగోండి ఈ ప్యాంట్ అయితే బుక్ చేశాను, కార్గో జీన్స్ అనమాట. సో బాక్స్ కట్ లాగా ఉంటుంది, కొద్దిగా పొడవునింది, కొద్దిగా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని అయితే వచ్చినాడు ఇప్పుడు నగరం నుంచి. అమ్మ అయితే ఆవును తోలుకొని పోతుంది ఈరోజు తొందరగా, ఏమో తెలియని నేను వచ్చేసరికి తొందరగా ఆవును తోలుకొని పోసింది. ప్రజెంట్ వచ్చినాం. ఇంకా ప్రస్తుతానికి ఇంకా భోజనం అయితే చేయాలా. వంట అయితే ఆల్రెడీ అన్నం పప్పుకూర చేయాలి. అది ఇదిగోండి అన్నం పప్పుకూర అనమాట. ప్రజెంట్ పప్పు అండ్ ఇక్కడ అన్నం మితంగా తినేసి వెళ్ళిపోయినది. నేను కొద్దిగా అన్నం అనేది వేసుకునేసాను. ఇంకా కాసేపు భోజనం చేసుకుని అయితే కొద్దిగా వీడియో వీడియో ఎడిటింగ్ అనేది ఉన్నది, అవి చేసుకునేసంటే సాయంత్రం చరణంని పోయేసి స్కూల్ కాడ తోడుకొచ్చేయాల నాలుగు గంటలకి. వాళ్ళని తోడుకొచ్చి తెచ్చి వదిలేసి అక్కడ నుంచి బయలుదేరైతే ఇంకా పోవాలి. పోయేసి సాయంత్రం నైట్ పెళ్ళి అయితే చూసుకొని వచ్చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం, ఒకవేళ వస్తే ఇంకా ఆడికి నైట్ అక్కడే ఉండిపోతాం. ఒకవేళ తొందరగా వచ్చేస్తే మా అత్త ఇంటికాడ ఉండిపోతా. ఇంకా లేట్ అయిపోతుంది కదా, ఎట్టయినా ఒక ఎనిమిది తొమ్మిది అయిపోతుంది. ఇంకా ఆడే నిలిచిపోవాలా. చూద్దాం, రేపు మార్నింగ్ మళ్ళీ ఇంటికి రావాల్సి వస్తుంది. సో ప్రజెంట్ పెళ్లి కాడికి అయితే వచ్చేసినాం. అమ్మాయి కదా
కదా, చాలా చిన్న వయసు.
పసి వయసు.
ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు కూడా.